అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఈ నెల ఈ తేదీన డబ్బులు అయితే వేయబోతున్నారండి రైతుల ఖాతాలో. ఏ డబ్బులు వేయబోతున్నారు అనేది ఈ వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూడండి ఫ్రెండ్స్. వీడియోని ఇప్పుడు లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు. అలాగే కమెంట్ చేయండి. మీకు ఈ పథకం అనే కాదు, ఏ పథకం మీద డౌట్ ఉన్నా కమెంట్ చేయండి, ఖచ్చితంగా నేను దానికి రిప్లై అయితే ఇస్తాను. చూడండి, మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మొన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో పలు పథకాలు అమలు చేస్తామనేది తెలియజేయడం జరిగింది. అటు ఎన్డీఏ సర్వసభ్య సమావేశంలోను ఇటు క్యాబినెట్ మీటింగ్లో కూడా సో దీపావళి నుంచి పథకాలు అయితే ప్రవేశపెడతామని చెప్పడం అయితే జరిగింది. అయితే రైతుల కోసం అయితే చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే పెట్టుబడి సాయం కోసం అయితే ఎదురు చూడడం జరుగుతూ ఉంది. ఆల్రెడీ నాట్లు వేయడం, కోత కూడా దగ్గరికి వచ్చేస్తుంది మరో నెలలో. సో ప్రభుత్వం ఎప్పుడు అందిస్తుంది అనేది తెలియజేయడం అయితే జరిగింది. అయితే ఈలోపు ప్రభుత్వం ఏం చేసిందంటే మనకి వచ్చే నెల మొదటి వారం నుంచి ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేస్తామని తెలియజేయడం జరిగింది. అలాగే ధాన్యాన్ని ఎవరైతే ఈ యొక్క కేంద్రాలకి మారుస్తారో వారికి త్వరితగతిన డబ్బులు కూడా విడుదల చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఓకే, ఇంకొకటి మనకి ఈ నెల చివరాఖరులో లేదా వచ్చే నెల మొదటి వారంలో కానీ ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం డబ్బులు వేసే అవకాశం అయితే ఉంది. దానితో పాటు మనకి PM Kisan ఏవైతే 18వ విడత ఉందో అదైతే కూడా విడుదల చేసే మ్యాక్సిమం అవకాశం అయితే ఉందన్నమాట. ఎందుకంటే PM Kisan ప్రతి 3 నెలలకు ఒకసారి విడుదలైతే చేస్తారు, లేదా ప్రతి 4 నెలలకు ఒకసారి విడుదల చేయడం జరిగింది. సో మనకి PM Modi గారు గెలిచిన వెంటనే డబ్బులు వేశారు. సో ఇప్పుడు ఇది 4వ నెల వస్తుంది, అక్టోబర్ నెల వస్తే. సో అక్టోబర్ నెలలో విడుదల చేసే అవకాశాలు మ్యాక్సిమం అయితే ఉన్నాయి. ఈకేవైసీ అయితే చేసుకోండి. దీంతోపాటు మనకు అన్నదాత సుఖీభవ మొదటి విడత 7,500 కూడా వచ్చే అవకాశం ఉంది కనుక సో ప్రతి ఒక్కరు కూడా మీ పత్రాలు ఇచ్చి అయితే మీరైతే అప్లై చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి, నేను వీడియో చేస్తాను. ఓకే, ఇది వీడియో. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.